అమెరికా దేశంలో డెట్రాయిట్ అనే ప్రాంతంలో చార్లస్ ఫిన్యా అనే ఒక దైవజెండు దినాన్ని ఇలాంటి పబ్లిక్ బహిరంగ మీటింగ్లో దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తున్నాడు ఆయన యేసు ప్రభు రక్తాన్ని గురించి ఆయన ప్రశస్త ఆయన రక్త ప్రాశస్తతను గురించి జ్ఞాపం చేస్తున్నాడు ద బ్లడ్ ఆఫ్ యేసు రక్తం ప్రతి పాపము నుండి కడిగి పవిత్రులుగా చేయింది ఆ సువార్తి ఇక్కడ అంతా బోధించిన తర్వాత వెనక ఒక ఆయన కూర్చున్న ఆయన ఈ చార్లెస్ ఫిన్ని గారిని తన గద్ద దగ్గర ఉంటే దగ్గర తీసుకెళ్లాడు తీసుకెళ్లే బోల్ట్ వేసాడు కాదు చాలా భయం వేసింది ఎవరికి ఈ సువార్థికనికి ఈశ్వరులు అలాంటివి జరుగుతాయి కొన్నిసార్లు వాళ్ళు ఎందుకు బోల్ట్ వేస్తారో మనకు తెలియదు మనకేసేదేం భయం వేస్తుంది అందుకనే అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు ఈయన సువార్థకంతో మీరేం భయపడొద్దండి కానీ నేను కొన్ని విషయాలు మిమ్మల్ని అడగాలని ఇక్కడ దాకా తీసుకుని వచ్చినాను అప్పుడు ఆయన సంభాషణ ఆరంభించినాడు జీ మీన్ వాట్ యు సే వాట్ ఇస్ సెట్ నువ్వేం చెప్పినావో అది మీరు ఎరుగుదరా ఆ ఎరుగుదును ఏసు రక్తం ప్రతి పాపంని కడిగి శుద్ధీకరిస్తుంది అన్నారు కదా ఎస్ కడిగి శుద్ధీకరిస్తుందా ఇప్పుడు నా పాపం ఏంటో నేను చెప్తా ఆ ఏసు రక్తం కడుగుతుందో లేదో చెప్పండి ఇదే డౌన్ టౌన్ డౌన్ టౌన్ అంటే మన ఓల్డ్ సిటీ అంటే మంచి పాష్ ఏరియా మాదిరి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పెద్ద బిల్డింగే ఈ పెద్ద బిల్డింగే ఒక బార్ పబ్గా ఏర్పాటు చేసింది ఈ టౌన్లో పేరు ప్రఖ్యాత కలిగిన వాళ్ళంతా నా బార్కి నా పబ్కే వస్తున్నారు తాగి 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 కొంతమంది ప్రాణాలు కోల్పోయినారు కొంతమంది ఆస్తులు డబ్బులు కోల్పోయినారు కుటుంబాలు కోల్పోయినారు భార్యను పిల్లల్ని వాళ్ళు విసర్జిస్తే వార్య పిల్లల కన్న తర్వాత పిల్లలు తీసుకుని వచ్చిన మా మా పబ్బులో వదిలేసిపోయారు ఇలాంటి షాప్ నిర్వహిస్తున్న నన్ను ఏసు రక్తము కడిగి శుద్ధీకరిస్తుందా చార్లెస్ ఫిన్ని గారి కళ్ళలో నీళ్ళు తిరిగినాయి ఆయన అన్నాడు బైబిల్ అధికారంతో నేను చెప్తున్న మాట ఏంటంటే యేసు రక్తం ప్రతి పాపమును కడిగి శుద్ధీకరిస్తుంది నిన్ను కూడా ఆయన అంతటి తాగిపోలేదు రెండో విషయం చెప్తాను అన్నాడు ఏంటి ఈ బిల్డింగ్ పక్క బిల్డింగ్ కూడా నాదే అక్కడ జూదశాల క్యాసినో అంటారు ఫారెన్ లో అన్నిటికంటే అదే అది దానికి ప్రజలు చిన్నపిల్లలు మొదలుకొని సామాన్యుల దాకా విస్తారం గడతా ఉంటారు ఆ జూద మాట ప్యాకెట్లో డబ్బులు తీసుకుని వచ్చిన వాళ్ళు డిజిటల్ మనీ తీసుకున్న వాళ్ళు బేకార్లు అయిపోయి ఉదయం నుండి సాయంకాలం దాకా ఆడి అలా ఓడిపోయి నష్టపోయి ఇంటికి వెళతూ ఉంటే భార్యకి ముఖం చూపించలేక పిల్లలకు ముఖం చూపించలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు నా క్యాసినో వల్ల కుటుంబాలు భంగం అయ్యాయి దేవుడు యేసు ప్రభు రక్తం ద్వారా నన్ను కూడా కడుగుతాడా అప్పుడు ఆ భక్తుడు చెప్పిన స్వభావం ఏంటంటే దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని నేను చెప్తున్నాను యేసు రక్తం ప్రతి పాపము నుండి కడుగుతుంది నిన్ను కూడా ఇలాగ ఆయన చాలా సంగతులు చెప్పిన తర్వాత సమయాబాటు బట్టి నేను కుదిస్తున్నాను చివరికి ఒక మాట చెప్ చివరికి ఒకటి అన్నాడు నాకు భార్య ఒకే ఒక కూతురుంది చాలా ఇష్టం భార్య అంటే కూతురు అంటే కానీ నా కొట్ ఈ షాపులు బారు క్యాసినో ఇవన్నీ మూసుకుని వెళ్ళే లోపల దాదాపు మధ్యరాత్రి అయిపోతుంది నా భార్య నాకు వరకు కనిపెడుతుంది నా కూతురు కూడా నాకు వరకు ఎదురు చూస్తుంది వెళ్ళిన తర్వాత భార్యతో మనస్సు ఇప్పి మాట్లాడకపోగా కూతుర్ని దగ్గర చేర్చుకోకపోగా నా చేతులతో కాళ్ళతో ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని కొట్టేస్తున్నా ఎందుకంటే నేను కూడా తాగిపోతున్నా ఇంటికి నా భార్య పైనుండి కింద దాకా ఘాట్లే నా కూతురు పైనుండి కింద దాకా ఘాట్లే నన్ను భరిస్తున్నారు ఇలాంటి నరరూపి రాక్షసును కూడా ఈ రక్తమ కడిగి శుద్ధీకరిస్తుందా అప్పుడు చార్లెస్ ఫిన్ని గారు అన్నారు యూ హ్ పెయింటెడ్ ఎ గ్రీమ్ పిక్చర్ ఫార్ మీ నాకు చాలా విషాదకరమైన చిత్రపటాన్ని గీసావు ఆయన ఆయన చెప్పిన మాట ఏంటంటే దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని నేను చెప్తున్నా యేసు రక్తము ఈ పాపాన్ని కూడా కడిగి శుద్ధీకరిస్తుంది ఏడోడు ఆరంభించినాడు చార్లెస్ విన్య గారి చేతులు పట్టుకున్నాడు దయచేసి ఆ యేసుని నాకు పరిచయం చేసి ప్రార్థన చేయరా మోకరింపజేసాడు యేసు ప్రభు యొక్క ప్రేమను తెలియచేసినాడు ప్రార్థన చేసినాడు ఆ వ్యక్తి మారమరసి పొంది రక్షణ పొందినాడు ఇంటికి వెళ్ళాడు మధ్యరాత్రి అయింది భార్య కూతురు యథావితి ఎదురు చూస్తున్నారు దెబ్బలకు గాయాలక తిట్లకా కథ కట్ చేస్తే కూతురు దగ్గరికి వచ్చింది డాడీ మమ్మీ నిన్ను భోజనానికి రమ్మంటుంది అప్పుడు కూతురిని దగ్గరికి తీసుకుని ఆయన చెప్పాడు మా మెన్నుకోడికి ఎడికి రమ్మని చెప్పు ఆ పాప గుండెలో రాళ్ళు పడినట్టు అయింది వెళ్ళి అమ్మకి చెప్తే మమ్మీ డాడీ పిలుస్తున్నాడు ఆమె కూడా భయం వేసింది ఇంక ఈరోజు మాకు ఆఖరేమో ఏదన్నా ఆయుధం పెట్టుకుని మమ్మల్ని చంపేస్తాడేమో నాకు నా కూతురికి ఇదే ఆఖరేమో కానీ మెట్టుకు ఆమె దేవుని ఎందు విశ్వాసం ఉంచిన స్త్రీ కూతురు కూడా ఏసు నమ్మింది ఇద్దరు ప్రార్థన చేసినారు ప్రభువా ఇదే మాకు ఆకర్తినమైతే మా మనం ద్వారా అయినా నా భర్త రక్షణ పొందినట్లుగా చేయి ఇదిగో నా భర్త పిలుస్తున్నాడు నేను వెళుతున్నా భర్త హాల్లోనికి గదిలోనికి భార్య కూతురు ఇద్దరు వెళ్ళారు ఒకవేళ ఒకరిని చూసి ఒకరినైనా చంపుకుని ఉంటారేమో అని ఆయన కుర్చీ మీద నుండి నేరుగా సాగిలిపడి వాళ్ళ కాడ పట్టుకున్నాడు నన్ను క్షమించండి నన్ను క్షమించండి నన్ను క్షమించండి ఏం జరిగింది వారికి కూతురికి అర్థం కాలేదు లేచి వాళ్ళ కళ్ళల్లో పెట్టి చూశాడు ఏ నా కళ్ళన్నీ వాసిపోయినాయి ఏడ్చి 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 ఏం జరిగింది ఏం జరిగింది మీరు నన్ను క్షమిస్తే కానీ జరిగింది ఏమో చెప్పను భార్య సుతారంగా చెప్పింది వచ్చి భోజనం చేస్తారండి తర్వాత మాట్లాడదామని ఆయన అన్నాడు నాకు ఇప్పుడు భోజనం ఆకలి కావట్లేదు నేను తినాలనుకోవట్లేదు మీకు ఇంట్లో నరకం చూపించానా ఈ నన్ను పరలోకానికి చేర్చాడు ఈసు రక్తం నా పాపాన్ని కడిగి శుద్ధీకరించింది మీరు నా పాపాన్ని క్షమిస్తారా లేదా భార్య నోటు మాట్లాడలేదు కూతురు భార్య ఆనంద బాష్పాలతో భర్తను అత్తుకున్నారు వారి తినం వారి జీవితంలో ఆ తినం పరలోకం భూమి దిగి దిగి వచ్చింది తర్వాత కథ కట్ చేస్తే ఆయన తన బ్రా షాప్ ఆ రోజు రాత్రే మూసేసాడు కెసున్న మూసేసినాడు బయట బోర్డు పెట్టినాడు దిస్ షాప్ ఈస్ నో లంగర్ అవైలబుల్ ఫర్ డ్రంకర్స్ అండ్ క్యాష్ నో ప్లేయర్స్ దిస్ ఈస్ బికాస్ ఐ బిలీవ్డ్ ఇన్ జీజస్ క్రైస్ట్ అండ్ ఐ ఆమ్ ప్రిపేరింగ్ ఫర్ హెవెన్ టాక్ ఉదయాన్నే ఆ షోరూమ్ దగ్గరికి వెళ్ళారు ఆ బోర్డు చూసినారు ఆశ్చర్యం వేసింది వాట్ ఈస్ దిస్ వాట్ ఈస్ దిస్ వాట్ ఈస్ దిస్ దట్ బికెమ్ టాక్ ఆఫ్ డెట్రాయిట్ డెట్రాయిట్ అనే పట్టణంలో అది పెద్ద సంచలనం అయింది దేవుడు ఆయన బలపరిచి ఒక సువార్థికుడిగా వాడుకున్నాడు ఆయన ఒక సంఘ కాపరుకున్నాడు ఆ తర్వాత ఆయన అచంచనంగా ప్రభు కొరకు సేవ చేశాడు యేసు ప్రభు యొక్క రక్తము తొరాగుబోతులు మారుస్తుంది నరమాంస భక్షకులు మారుస్తుంది కేసినో జూదగాళ్ళను మారుస్తుంది కుటుంబంలో నరకము చూపించే వారిని మారుస్తుంది మోణానికి సిద్ధమైన వారిని మారుస్తుంది ఈ రాత్రి ఏసుని కొద్దా ఈ రక్షకుని కొద్దా మార్చబడాలనే ఇష్టం నీకు లేదా నది వల్లే ప్రవహిస్తున్న యేసు రక్తము ఏ పాపాన్నైనా ఈ లాఖే క్షమించి వేస్తుంది ఆ యేసు రక్తానికి అంత ఉంది ప్రభు అని నంద అందవిశ్వాసం ఉంచము అప్పుడు నీవు నో నీ ఇంటి రక్షణ పొందుదురు